Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. తనకు తోచినట్టుగా సోషల్ మీడియాలో ఎప్పుడూ ఎవరో ఒకరి మీద అవాకులు చెవాకులు పేల్చే వర్మ అలానే తన ఫ్యాన్ బేస్ను పెంచుకుంటూ ఉంటాడు. తనకంటూ నెట్టింట హార్డ్ కోర్ వర్గాన్ని క్రియేట్ చేసుకున్నాడు. అయితే ఇప్పుడు ఈ వర్గమే వర్మను ఓ రేంజ్లో పొగుడుతూ పోస్టులు పెడుతోంది. తనపై ఏపీలో కేసు నమోదు కావడం, ఆ కేసు విషయంగా పోలీసులు తనను వెతుకుతుండడం, పోలీసుల థర్డ్ డిగ్రీ పనిష్మెంట్కు వర్మ వణికిపోతున్నాడంటూ వార్తలు రావడం, ఇవన్నీ చూసిన వర్మ తాజాగా ఓ వీడియోను రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో అన్ని విషయాలను ప్రస్తావించాడు. ఈ వీడియో ఇప్పుడు వర్మ ఫ్యాన్స్ను అమితంగా ఆకట్టుకుంటోంది. లాజిక్తో కొట్టిన వర్మ అనే కామెంట్ ఆయన ఫ్యాన్స్ నుంచి నెట్టింట వస్తోంది. పుష్ప ది రూల్ సినిమా విడుదలకు ముందే అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు allu arjun. ఈ సినిమా కోసం దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకొని ఫోర్బ్స్ జాబితాలో 2024 గాను అగ్రస్థానంలో నిలిచారు. ఇక పుష్ప 2 కోసం బన్నీ దాదాపు 300 కోట్ల రూపాయలను తీసుకున్నట్టు తన కథనంలో పేర్కొనింది ఫోర్బ్స్. ఈ మొత్తం పుష్ప 2 కోసమే అని చెప్పింది ఫోర్బ్స్. ధనుష్ నయనతార మధ్య వివాదం మరింత ముదురుతోంది. ఓ ప్రముఖ ఓటీటీలో వచ్చిన నయన్ డాక్యుమెంటరీతో మొదలైన ఈ వివాదం కాస్త మరింత ముందుకు వెళ్ళింది. ఇప్పుడు హీరోయిన్ నయనతార ఆమె భర్త విఘ్నేష్ శివన్పై మద్రాస్ హైకోర్టులో సివిల్ కేసు దాఖలు చేశారు ధనుష్. తన అనుమతి లేకుండా నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీలో నానుం రౌడీదాన్ సినిమాకు సంబంధించిన విజువల్స్ వాడుతున్నారని పేర్కొన్నారు. వండర్ బార్ ఫిల్మ్స్ బ్యానర్పై ధనుష్ నానుం రౌడీ సినిమాను నిర్మించారు. ఈ విషయంపైనే ధనుష్ నయనతార మధ్య వివాదం మొదలైంది. నోటీసులు పంపిన తర్వాత ధనుష్పై బహిరంగ విమర్శలు చేశారు నయన్. దాంతో వివాదం ఇంకాస్త పెద్దదైంది. తన అనుమతి లేకుండా విజువల్స్ వాడుకున్నందుకు 10 కోట్లకు లీగల్ నోటీసులు పంపారు ధనుష్. ఇక నయన్ దంపతులపై ధనుష్ వేసిన పిటిషన్ను పరిశీలించిన ధర్మాసనం విచారణకు అంగీకరించింది. టాలీవుడ్ హీరో హీరోయిన్లు సిద్ధార్థ్, అదితిరావు కొన్నాళ్ల కిందట ప్రేమించుకున్నారు. ఇరు పెద్దల ఆశీర్వాదంతో ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో పెళ్లిపీటలెక్కారు. తెలంగాణలోని వనపర్తిలో ఉన్న 400 ఏళ్ల నాటి రంగనాయక స్వామి దేవాలయంలో వీరు సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. కానీ సర్ప్రైజింగ్లీ ఇప్పుడు మరోసారి పెళ్లిపీటలెక్కారు లవ్లీ కపుల్. రాజస్థాన్లోని బిషన్గఢ్లోని అలీలా ప్యాలెస్లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. తాజాగా పుష్ప 2 రన్ టైం గురించి సోషల్ మీడియాలో చర్చ అయితే భారీగానే జరుగుతోంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 గంటల 21 నిమిషాలు ఉండబోతుందని తెలుస్తోంది. ఈ విషయంలో సుకుమార్ మొండి పట్టు పట్టుకున్నాడని, ఖచ్చితంగా ఆడియన్స్ ఎక్కడా బోర్ ఫీల్ అవ్వరని నమ్ముతున్నట్టు తెలుస్తోంది. ఈ మూవీ ప్రొడ్యూసర్స్ కూడా ఇదే చెబుతున్న పరిస్థితి. ఇక ఇంతకు ముందు రిలీజ్ అయిన సూపర్ డూపర్ హిట్ అయిన యానిమల్ సినిమా విషయంలోనూ ఈ మూవీ మేకర్స్ ఇదే చెప్పారు. తమ సినిమా 3 గంటల 20 నిమిషాలు ఉన్నా ఎక్కడా బోర్ ఫీల్ అవ్వరని అన్నారు. బోర్ సంగతి పక్కకు పెడితే యానిమల్ సినిమా అయితే బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్లో హిట్ అయింది. మరి యానిమల్ సినిమా రన్ టైం కంటే నిమిషం ఎక్కువగానే ఉన్న ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో చూడాలి.
రూమర్లు ఎప్పుడూ ఫిలిం సెలబ్రిటీల చుట్టే తిరుగుతుంటాయి. వారిని బేస్ చేసుకునే పుట్టుకొస్తుంటాయి. వారిని కాస్త అసహనానికి లోనయ్యేలా ఫీల్ అయ్యేలా చేస్తుంటాయి. చివరకు క్లారిటీ ఇచ్చే వరకు తెస్తుంటాయి. ఎగ్జాక్ట్గా ఇలా కాదు కానీ ఇప్పుడు naga chaitanya శోభిత పెళ్లి విషయంలోనూ ఇలాంటి రూమర్లే బయటికి వచ్చాయి. నయన్ విఘ్నేష్ శివలలాగే వీరి పెళ్లి రైట్స్ను నెట్ఫ్లిక్స్కి ఎక్స్క్లూజివ్గా ఇచ్చారనే వార్తలు బయటికి వచ్చాయి. అవి కాస్త నెట్టింటకెక్కి తెగ వైరల్ అవుతున్నాయి. దీంతో రంగంలోకి దిగిన నాగ్ టీం ఈ రూమర్స్పై ఓ క్లారిటీ ఇచ్చింది. ఇది ఫేక్ న్యూస్ అంటూ కొట్టిపడేసింది. సంప్రదాయబద్ధంగా కొద్ది మంది హితులు సన్నిహితుల సమక్షంలో అన్నపూర్ణ స్టూడియోలో చై శోభిత పెళ్లి జరగనున్నట్టు చెప్పింది. కింగ్ నాగ్ చెప్పిన గుడ్ న్యూస్తో ఇప్పుడు అందరి కళ్ళు అక్కినేని అఖిల్ జైనాబ్ మీదకే మళ్ళాయి. ఎవరి జైనాబ్ అనే గూగుల్ చేస్తున్నాయి. ఇక ఈ క్రమంలోనే కొన్ని ఆర్టికల్స్లో అఖిల్ ఏజ్ 30 కాగా జైనాబ్కు 39 ఏళ్ళని, అంటే అఖిల్ కన్నా జైనాబ్ 9 ఏళ్ళు పెద్దదిగా ఉండడం ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. అయితే మరికొన్ని ఆర్టికల్స్లో జైనాబ్ ఏజ్ 27 ఏళ్ళని, అఖిల్ ఈమె గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారని ఉంది. ఇక్కడ నిజ నిజాలు పక్కకు పెడితే ఈ స్టార్ కపుల్ మాత్రం ఇప్పుడు నెట్టింట క్రేజీగా ట్రెండ్ అవుతున్న పరిస్థితి. తొందరలో అక్కినేని చిన్న కోడలుగా నాగింట్లోకి అడుగుపెట్టబోతున్న జైనాబ్ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. జైనాబ్ రావ్జీ తండ్రి పేరు జుల్ఫీ రావ్జీ. ఈయన జగన్ ప్రభుత్వంలో ఓ ఉన్నతాధికారిగా కొనసాగారు. ఏపీ ప్రభుత్వం తరపున మిడిల్ అండ్ ఫార్ ఈస్ట్ దేశాలకు ప్రత్యేక ప్రతినిధిగా కూడా వ్యవహరించారు. అంతేకాదు, ఈ కారణంగా జగన్తో జైనాబ్ తండ్రికి మంచి పరిచయం ఏర్పడిందని తెలుస్తోంది. ఇక ఇదే న్యూస్ ఇప్పుడు ట్విట్టర్లో వైరల్ అవుతోంది. ఇక నాగార్జున జైనాబ్ తండ్రి జుల్ఫీ రావ్జీ మధ్య వ్యాపార సంబంధాలు ఉన్నాయని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు కూడా. ఈ క్రమంలోనే అక్కినేని అఖిల్ జైనాబ్ల పెళ్లికి అడుగులు పడ్డాయని తెలుస్తోంది. అయితే వీరిది ప్రేమ పెళ్లి లాగానే కనిపిస్తున్నప్పటికీ ప్రేమ పెళ్ళ పెద్దలు కుదిర్చిన పెళ్ళ అనే దానిపై అధికారికంగా ఎలాంటి క్లారిటీ లేదు.